మహి అయితే ఇంకా చిన్ని అయితే నా మీద ఒట్టేసి నువ్వు మీ అమ్మ వాళ్ళతోనే వెళ్ళి మ్యాడీ అని చెప్పనేసి అయితే ఇంటికి వచ్చేస్తుంది. ఇంకా ఆడికి వచ్చిన తర్వాత నుంచి చాలా బాధపడుతుంది అనమాట. ఇంకా మ్యాడీ అయితే నేను వరుణు అలాగే లోహిత వాళ్ళిద్దరు పెళ్లి చేశాను, ఇప్పుడు నేను వచ్చి అక్కడ ఉండడం కరెక్ట్ కాదు, వాళ్ళు వస్తే నేను కూడా వస్తానని చెప్పననేసి ఇంక వచ్చేస్తాడు. ఇంక ఇంటికి వచ్చేసరికి మధు వాళ్ళందరూ నిద్రపోతుంటే సరే ఇంక పడుకున్నారు, ఈ రోజు ఇంకా నాకు ఈ నేల మీదే నిద్ర అని చెప్పని ఇంతకంటే సుఖంగా ఏది ఉండదని చెప్పని పడుకుంటాడు. ఇంకా మధు అయితే కంగారు పడుతూ ఉంటుంది, ఈ మ్యాడీ వెళ్ళిపోయాడు, మ్యాడీనే నా మహి అని చెప్పన్న విషయం తెలిసినప్పటి నుంచి నా కోసం అమెరికా నుంచి వచ్చాడా అని చాలా సంతోషపడుతూ ఇంకా ఉండేటప్పటికి తనైతే ఇంకా కిటికీల నుంచి చూస్తుంది మ్యాడీ అక్కడ పడుకో ఉండడు. అయ్యో మ్యాడీ వచ్చేసినట్టున్నాడు అని చెప్పని ఇంక దుండు దుప్పటి తీసుకొని తన దగ్గరకైతే వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు నా కోసం అమెరికా నుంచి వచ్చేసావా మ్యాడీ అంటే, మరి చూసావా మన ఇద్దరిని దేవుడు ఎలా కలపాలనుకుంటున్నాడో, మన ఇద్దరి మధ్య పరిచయం గొడవలతోనే మొదలైంది, అలాగే ఇప్పుడు ఫ్రెండ్సు, నేనే నీ చిన్ని అని చెప్పని తెలిస్తే నీ కళ్ళలో వచ్చే ఆ ఆనందం చూడాలనుకుంటున్నాను, కానీ టైం వచ్చిన రోజు నేనే చెప్తాను మ్యాడీ అని చెప్పనని తనైతే చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా దుండనుకొని ఇంకా మధు చేయి పట్టుకొని అలాగే పడుకునేస్తాడు ఇంకా మ్యాడీ. ఇంక పడుకునేటప్పటికి తనకి ఇంక ముద్దు పెట్టి తన దగ్గరే ఇంక నిద్రపోతుంది. లోహిత అయితే ఉదయం లేచేసరికి తను ఇంకా బయట వచ్చేటప్పటికి ఇంకా నేను ఏదైతే చూడకూడదు అనుకున్నానో ఆ దరిద్రమే చూడాల్సి వచ్చింది. వీళ్ళిద్దరూ కనీసం మొగుడు పెళ్ళాంలాగా పడుకొని ఉండారు, ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారని కూడా లేకుండా, అయినా వీళ్ళిద్దరు ఇలా పడుకొని ఉంటే నాకు అసలు నచ్చదు కదా, అయినా నేను ఊరుకుంటానా వీళ్ళిద్దరు అని చెప్పనని అక్కడున్న బకెట్లో నీళ్ళైతే తీసుకొని వాళ్ళిద్దరి మీద అయితే చల్లుతుంది. చల్లేసిన తర్వాత ఇంక వాళ్ళైతే ఉలిక్కిపడి లేసేటప్పటికి ఇంక పోయి వెళ్ళి సైగ్గా అయితే వెళ్ళి దాక్కునేసి అప్పుడు ఇంకా అవును మహి మధు నువ్వెందుకు ఇక్కడ పడుకున్నావు అంటే, రాత్రి నువ్వు ఇక్కడ పడుకున్నావని దుండు దుప్పటి తీసుకొచ్చాను, నువ్వు నా దుండు అనుకొని నా చేయి పెట్టుకొని పడుకున్నావు, ఇంకా నిన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకు అని చెప్పని నేను ఇక్కడ పడుకునేసాను అంటే, నువ్వు ఎంత మంచిదానివి మధు, నువ్వు ఏ ఇంటికి కోడలుగా వెళ్తావో వాళ్ళైతే అదృష్టవంతుడు అంటే ఎవరో ఇంటికి ఎందుకు నీ ఇంటికే.